ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలంలోని సోనాల గ్రామంలో రామాలయ కమిటీ ఆధ్వర్యంలో రామాలయ కమిటీ చైర్మన్ దక్షిణ మధ్య రైల్వే బోర్డు మెంబర్ జి.వి. రమణ దంపతులు వేద పండితుల సమక్షంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం కనుల పండుగగా జరిపించారు. ఈ సందర్భంగా రామాలయ కమిటీ చైర్మన్ జి.వి. రమణ మాట్లాడుతూ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి తరలివచ్చిన భక్త జనానికి ఆ రాముని దీవెనలు ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో బోధ్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకులు ఆడే గజేందర్, బీజేపీ నాయకులు బలరాం జాదవ్, బీజేపీ బోధ్ అధ్యక్షులు సుభాష్ సూర్య తదితరులు పాల్గొన్నారు.
భక్తులు సమన్వయం పాటించి క్యూ లైన్ లో
మాల మార్పిడి కార్యక్రమం జరుగుతుంది.
అన్నప్రసాదాన్ని స్వీకరించి ఇక్కడ ఉన్న సీలింగ్ టెంట్ కూడా మన ఇక లాస్ట్ రెండు లైన్లు మహిళా భక్తులు అక్కడ టెంట్ కంజెస్టెడ్ గా ఉంటే ఇక్కడ సీలింగ్ టెంట్ కింద వచ్చి అన్నగ్రహాన్ని స్వీకరించవచ్చు.
వధూవరులకు ఎగరాలి, నృత్యం చేసుకుంటూ తిరగాలి. మేము ముందుగా చేసినాం, ఎందుకంటే మమ్మల్ని చూసినాక మీరు చేస్తారు అని. ఇంకెవరైనా చేసేవారు ఉన్నారా?
శ్రీరానికి సహకరి ఆలయ పరిసరాలలో వేయకుండా అక్కడ మన సోనాల గ్రామ పంచాయతీ వారు ఏర్పాటు చేసినటువంటి ట్రాక్టర్లు వేయాల్సిందిగా మనవి చేస్తున్నాం.
రక్తద్విలేపనాంచ సౌభా భగవతే అనంతాధర్ణశాయనే శ్రీ గరుడవాహనాయ వాసుదేవాయ నమః.
రామాలయంలో కూర్చున్నటువంటి మహిళా భక్తులు స్థలంలో కూర్చోగలరని విజ్ఞప్తి చేస్తున్నాం.
సంశీర్షవరాహ నరసింహ వామన త్రివిక్రమ రామ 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 కృష్ణ వరప్రద నమోస్తుతే.
ప్లీజ్ దయచేసి అందరూ సహకరించగలరు. మహిళా భక్తులు దయచేసి ముందుగా వచ్చి కూర్చో.
భూత పీశి పిశాచ బ్రహ్మ రాక్షస వినాయక పూతన రేవతి స్కంద పురోగమగ్రహ నక్షత్ర గ్రహాన్ అన్యాచ్చ.
మనందరిది అందరూ సహకరిస్తేనే విజయవంతంగా కార్యక్రమాన్ని పూర్తి చేయగలం.
ఈరోజు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణానికి మరి అశేషంగా విశేషంగా విచ్చేసినటువంటి భక్తులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు మరి సోనాల రామాలయంలో వేలాదిగా వచ్చినటువంటి భక్తులందరూ ఆ రాముని యొక్క కళ్యాణాన్ని తిలకించి మరి వారు ఆ రాముని యొక్క కరుణా కటాక్షాలు మీకు పొందినందుకు, వారందరికీ పొందినందుకు నా మరొకసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి చాలా రోజుల తర్వాత మరి మధ్యలో 2 సంవత్సరాలు లాక్డౌన్ వల్ల అంటే కరోనా కారణంగా మనము ఈ కార్యక్రమాలు చేపట్టలేకపోయినాం. మరి ఈసారి వేలాదిగా తరలి వచ్చినటువంటి భక్తులందరికీ మరొకసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి ఉత్సవాలు, ఇలాంటి కళ్యాణాలు మరెన్నో చేసుకోవాలని చెప్పేసి మరి గ్రామస్తులందరికీ కోరుతున్నాము. మరి అందరు గ్రామస్తులు కూడా ఈ కార్యక్రమానికి మరి సహకరించినందుకు వారికి ప్రత్యేకంగా పేరు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
చెప్పుకుంటూ మరి
ఈ రాష్ట్రంలో ఉన్న మరి రానున్న రోజుల్లో రైతులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, పేదవారికి కానీ
ప్లీజ్ దయచేసి అందరూ వరుస క్రమంలో రావాల్సిందిగా కోరుచున్నాము.
మంచి ఆరోగ్య ఆశీర్వాదాలతోటి సుఖ సంతోషాలతో విరజిల్లాలని, మరి అదేవిధంగా ఈ రోజు నుంచి రేపు రానున్న రోజుల్లో కూడా మరి మనకు మూడవ వేవ్ కూడా వచ్చేది ఉండే కరోనా, అది శ్రీరామచంద్రుడి కటాక్షం వలన
అక్షితలు స్వామివారి పాదాలపై వేయగలరని అప్పుడే మన పంతులు గారు చెప్పారు. ప్లీజ్ అందరూ స్టేజ్ పైన సమన్వయం పాటించగలరు. వరుస క్రమంలో రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
రానందుకు మరి ఆ శ్రీరామచంద్రుడి
ఇక మీరు ఎక్కువ మంది అందరు ఎక్కినాక స్టేజ్ కూలిందనుకోండి, మళ్ళీ ఇక లేదు కనెక్టింగ్ పరిశాన్.
కళ్యాణం అందరు తిలకించినటువంటి భక్తులకు, ప్రత్యేకంగా సోనాల గ్రామ ప్రజలందరికీ మరి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రానున్న రోజుల్లో కూడా అన్ని వసంతాలు, అన్ని పండగలు కూడా మన హిందూ బంధువులందరూ తప్పకుండా పాటించి శ్రీరాముడి కరుణ కటాక్షాలతోటి ఆనందాలతోటి విరజిల్లాలని ఆ భగవంతుణ్ణి మరి శ్రీరామచంద్రుని ప్రత్యేకంగా మా బోత్ నియోజకవర్గం ఆదిలాబాద్ జిల్లా తరఫున ప్రత్యేకంగా కోరుకుంటూ, మరి ఇక్కడ ఉన్న వారందరూ సుఖ సంతోషాలతోటి ఆయురారోగ్యాలతోటి మరి ఆ భగవంతుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ ఇంకా ఎన్నో ఇటువంటి ఉత్సవాలు జరుపుకోవాలని మరి ఈ కార్యక్రమ కమిటీ అధ్యక్షులు జీవి రమణ గారికి, మరి గ్రామ ఈ కమిటీ కార్యవర్గానికి కూడా మరొక్కసారి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ముగిస్తూ.
సదానందం టీచర్ గారు, తులా సదానందం టీచర్ గారు వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాము. ప్లీజ్ దయచేసి స్టేజ్ మీద ఎక్కువ మంది ఉండకుండా వరుస క్రమంలో రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. తుల సదానందం గారు ఉపాధ్యాయులు ఎక్కడున్నా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాము. దయచేసి వరుస క్రమంలో రావాల్సిందిగా భక్తులకు
పూజ అనేటువంటి జరుగుతుంది.
ఈరోజు సోనాల గ్రామంలో శ్రీరామనవమి ఘనంగా జరుపుకుంటున్నాము.
ప్రథమతః గంధ గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం గరీషిణీం ఈశ్వర్వభూతానాం త్వామిమోపవై శ్రియం.
ఇది 10వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము.
కుంకుమాద్విలేపనం కుంకుమం చ శోభితం చ రక్తం రక్తగంధం చ రక్తద్విలేపనాం చ సౌభాగ్యం సృష్టివర్ధని.
ప్రతి సంవత్సరము ఈ ఉత్సవాలు ఘనంగానే జరుపుకుంటున్నాము. కానీ గత 2 సంవత్సరాలు కరోనా ఉండటం వలన జరపలేకపోయినాము.
హరిద్రః చూర్ణం సమర్పయామి. ఓం వరాంకుశౌ పాశముద్రాం కర్తైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కగోచరనేత్రం భజేహమాంబాం జగదీశ్వరీం.
కానీ ఈ సంవత్సరము మా గ్రామం తరఫు నుంచి కానీ, రామాలయ కమిటీ పాలకవర్గం కానీ అందరి సహకారంతో ఈరోజు చాలా బ్రహ్మాండంగా పెద్ద మొత్తంలో ఈ ఉత్సవాలు జరుపుకుంటున్నాము.
సర్వేభ్యో సర్వాభరణాని అక్షితాని పుష్పాన్ని సమర్పయామి.
దీంట్లో భాగంగా ప్రొద్దున పల్లకిలో ఊరేగింపు జరిపినాము.
తదాంగః నైవేద్యం సమర్పయామి.
ఈరోజు ఇప్పుడు ఈ సమయంలో
నైవేద్యం అటు పండ్లు తీసుకో ముందర
సీతారాముల యొక్క కళ్యాణం జరుగుతుంది.
శర్కరా కదలీ ఫల కాశ్మీర ఫల నైవేద్యం సమర్పయామి.
దీంట్లో రామాలయ కమిటీ పాలకవర్గము గత కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు బాధ్యత తీసుకొని వాళ్ళ సొంత ఇంట్లో జరిగిన విధంగా పెళ్లిని అనుకొని చాలా ఇంట్రెస్ట్గా శ్రద్ధతో ఈ ఉత్సవాలు జరుపుతున్నారు.
ప్రోక్షః పరిశంచ ఓం ద్రాయ ఓం దానాయ ఉదానాయ సమానాయ బ్రహ్మణే మధ్యే మధ్య పానం సమర్పయామి. ఓం భూర్భువస్సుః భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్. ధూపం ఓం ఉద్దీప్య జాతవేదో జీవనం చ దిశో దిశః.
ముఖ్యంగా ఆలయ కమిటీ చైర్మన్ అయిన జీవి రమణ గారు చాలా తన సొంత డబ్బులతో, తన సొంత రిస్క్తో ఇంత పెద్ద మొత్తంలో జరుపుతుంది.
దీపం మంగళారతి అయిపోయిందమ్మా. ఓం
ఇంకా ఓ 10 రోజులైతే వాళ్ళ సొంత కూతురు పెళ్లి ఉన్నా కానీ దాన్ని వదిలేసుకొని ఈ బ్రహ్మోత్సవాలు పెద్ద మొత్తంలో జరగాలన్న ఉద్దేశంతో ఈ పెళ్లి తర్వాతనే సీతారాముల కళ్యాణం జరిగిన తర్వాతనే మా పాప యొక్క పెళ్లి బ్రహ్మాండంగా జరుపుతామన్న ఆ భగవంతుని ఆశీస్సులు ఉంటాయన్న ఉద్దేశంతో ఈరోజు చాలా పెద్ద మొత్తంలో జరుపుతున్నాడు.
లక్ష్మీం శరణాక్షమాంగదాక్ష శ్రీవత్సవక్షసే సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. అస్య శ్రీ ఉత్తరవస్తే వాసనాద్వాస్తవభయం శ్రీహస్తయే నాదాయ దేవరాజాయ మంగళం. గోవింద గోవింద గోవింద.
మరియు దీనికి అన్నదానం ఇంకా ఉంటుంది. ఈ అన్నదానం అనేది ప్రతి సొనాల గ్రామం యొక్క ప్రతి కుటుంబం నుంచి వారికి తోచిన విధంగా బియ్యం కానీ పప్పు దినుసులు కానీ ఏది ఇచ్చినా కానీ ఆ ప్రసాదంగా భావించి ఇక్కడ అందరికీ గ్రామ చుట్టుప్రక్కల గ్రామాల నుంచి వచ్చిన వారికి మరి గ్రామంలో ఉన్న ప్రజలు అందరూ వచ్చి భోంచేసి ఆ ప్రసాదము తీసుకొని వెళ్తారని నేను అందరినీ ప్రార్థిస్తున్నా.
తరాంగ. చక్కగా సీతమ్మవారి జననం కూడా జరిగింది. ఇప్పుడు అమ్మవారు కూడా వేద విద్యను నేర్చుకోవడానికి పంపించడం జరిగింది. ఇక వారికి వివాహం చేయడానికి యుక్త వయసు వచ్చింది. ఇక అసలు కార్యక్రమం సీతారాములకు వివాహం చేయాలి అని ఆ దశరథ మహారాజు సంకల్పించుకున్నాడు.
ఆ భగవంతుని ఇంకా ప్రార్థించేది ఏంటంటే మా సొనాల గ్రామ ప్రజల్ని మరియు చుట్టుప్రక్కల ప్రజల్ని సుఖ సంతోషాలతో పాడి పంటలతో సుఖంగా ఉంచాలని ఆ భగవంతుని వేడుకుంటున్నా.
అదే సమయం లోపల జనక మహారాజు కూడా తన కుమార్తె అయినటువంటి సీతమ్మకు వివాహం చేయాలి అని చెప్పి నిశ్చయించుకున్నాడు. మరి ఇక్కడ ఉన్నటువంటి మన జనక మహారాజు స్థానం లోపల ఉన్నటువంటి
జై శ్రీరామ్.